పరివేష్టారౌ మరుత్తస్య వసంగృహే
Good! Soldier! Salute! Salute! Good! Budget! Jai Shriman! Jai Shriman!
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళి మహాసరస్వతి దేవతాభ్యో నమః. నానావిధ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి అయ్యా, ఒక కొబ్బరికాయ కొట్టండి. పుష్పిణీ షన్నో ముంచంతగుం హసః ఫలేన ఫలితంతోయం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేశ్చ అత శాంతిం ప్రయశ్చ మే. శక్త్యా సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. యాశ్చ పుష్పిణీ షన్నో ముంచంతగుం హసః తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తు నః.
BSc Physical Science, BSc Life Sciences with CBCSS. The college has 10 labs and 16 classrooms. Construction area 2 acres, and have a new building constructed in the premises of the college, that is RUSA building, for the central government assistance. As a term, we are communicated to provide an excellent education to all our students, and we are mainly focused in the academic excellence, and we strive to create a promising future career. We believe that every student is capable for reaching their full potential, and we will do our best to support and motivate. We High expectations of our students, and we will provide you with the necessary resources and guidance to help you achieve your best. We are దాదాపు since from last 12 years, 15 years నుండి ఇస్తున్నారు. ప్రతి విద్యార్థికి ప్రేరణ కలగాలి, చదువులో ఉత్తమ ఫలితాలు సాధించాలి. టాప్ ఉన్న స్టూడెంట్స్కు బిఏలో టాపర్స్, బిఎస్సిలో టాపర్స్, బికామ్లో టాపర్స్, బిఎస్సిలో లైఫ్ సైన్స్ టాపర్స్, బిఎస్సి ఫిజికల్ సైన్స్లో టాపర్స్, ఈ విధంగా వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చుకుంటూ ఎక్కువ శాతం గ్రామీణ విద్యార్థుల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకు చదువే ముఖ్యం. ఈ ప్రతిభ అవార్డు వస్తే సమాజంలో ఎక్కువ ఉపయోగపడుతుంది, తన సొంత అది చేస్తారని. అదేవిధంగా సార్ గారు కన్సోలేషన్ బహుమతి కూడా ఒక ఇద్దరు విద్యార్థులకు ఇస్తున్నారు. వారికి కూడా ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఈ వీరికి కాసుగంటి వారికి కళాశాల తరఫున ధన్యవాదాలు.
Respected all the sirs and teachers and my fellow friends and my juniors over here. And first of all, I am very much happy to be here. First నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం గవర్నమెంట్ కాలేజెస్ని వదిలేసి ఎంతసేపు ప్రైవేట్ కాలేజెస్లోకే వెళ్తున్నాం. గవర్నమెంట్ కాలేజెస్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉంది, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు మనం ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం అన్నది నాకు ఎందుకో అర్థం అవ్వట్లేదు. సో ఎంత బాగా మనల్ని కాసుగంటి ట్రస్ట్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. సో మనం ఇదంతా దృష్టిలో పెట్టుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎక్కువ గవర్నమెంట్ కాలేజెస్లో అడ్మిషన్స్ రావాలని అనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And present I was teaching in a school and I was preparing for the competitive exams. So ప్రతి ఒక్కరు తనలో ఉన్న మల్టీ టాలెంట్స్ అన్ని బయటికి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ కాలేజ్ సో అలాంటి వారిని ముందు ఎంతో ఎంకరేజ్ చేస్తుంది. సో అందరూ అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for giving this wonderful opportunity to me. And last but not the least, sir, మిమ్మల్ని చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతున్నాను. మీ సింప్లిసిటీ కానీ, సో నేనైతే చాలా ఇన్స్పైర్ అయినాను మిమ్మల్ని చూసి. Thank you for giving this wonderful opportunity. Thank you.
First టైంలో వచ్చినప్పుడు ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఫెయిల్ అయితే అనుకున్నాను. కానీ సార్ వాళ్ళ మోటివేషన్, స్పెషల్ ప్రతి ఒక్క సార్ వాళ్ళ మేడం, ప్రత్యేకించి మా ఎకనామిక్స్ శ్రీనివాస్ సార్ కానీ, and especially office staff Mister Ganesh sir scholarship విషయంలో అయినా కానీ, అండ్ ఫీజు ఎట్లా కట్టాలి, అని మేము ఎంత సార్ అనిపించినా కానీ ఒక ఓన్ బ్రదర్ లాగా మమ్మల్ని చూసుకున్నాడు. ఆ సార్కి ఎంతో thanks చెప్తున్నాను. And at the same time వాళ్ళందరినీ మా అందరిని నడిపించిన మా ప్రిన్సిపల్ సార్ అశోక్ సార్ గారికి, మేము ఎప్పుడైనా క్లాస్ లేనప్పుడు బయట కనబడితే ఇది విలువగల చదువు కదా పోండి పోండి అని మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి మమ్మల్ని నడిపించాడు. Thank you, heartful thank you sir. And at the same time Lakshman sir గారికి, వారు ఇచ్చిన మాకు ఇంత పెద్ద క్యాష్ అమౌంట్ కానీ అంతకంటే మించి ఇంత సక్సెస్ పీపుల్ మధ్యలో ఇలా తీసుకోవడానికి ఇటువంటి స్థానాన్ని ఇచ్చేయడానికి heartful thank you so much sir. And ఈ అవార్డ్ ప్రజెంటేషన్ జడ్జి గారి మధ్యలో తీసుకోవడం నా జీవితంలో ఒక great moment. So I'm thanking with heart of gratitude sir to make our life a very memorable. And మొట్టమొదటిగా నాకు జన్మ ఇది నాకు పుట్టించిన దేవుడు అయితే నా తర్వాత నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు. తర్వాత మీతో అన్డౌటెడ్లీ ఈ ఫ్యాకల్టీ అందరూ ప్రతి ఒక్కరు నన్ను ఇలా మోటివేట్ చేసి ఇటువంటి స్థానానికి ఇచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.
మనం ఒక పండుగ వాతావరణంలో మన విద్యార్థులను మనం ప్రోత్సహిస్తూ అధ్యాపక బృందానికి మరింత ఎంకరేజ్ చేస్తూ ముందుకు సాగుతున్న తరుణం ఇది. ఈ సందర్భంలో వేదికపై ముఖ్య అంటే దాదాపు 40,000 రూపాయలు, ఒక 40,000 అక్షరాల 40,000 రూపాయలు ప్రతి విద్యార్థికి అందించి మీరు బాగుపడాలి, మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, అంతకు మించి మీ గురువుల పేరు ఈ కాసుగంటి నారాయణరావు కళాశాల పేరు నిలపాలన్న తపన ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం ఉద్దేశం. ఇప్పుడు తీసుకున్నటువంటి మనం ప్రయత్నిస్తున్నటువంటి నలుగురు విద్యార్థులు కూడా మరింత ఉన్నత స్థానంలో ఎదిగి ఈ కళాశాలకు ఇలాగే వేదికపైకి వస్తే ఈ మనం తీసుకున్న ఈ అవార్డుకు, ఈ నగదు పురస్కారానికి ఒక సార్థకత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరూ ఎదగాలని, ఆ అవార్డుకు పురస్కారానికి వారి కాసుగంటి కుటుంబం తపనకు పేరు తేవాలని సందర్భంగా కోరుకుంటూ ఇక
Honorable Sri Justice Pula Karthik Garu, High Court Judge of Telangana, presiding over today's meeting, the Principal of SKNR College, Mr. Ashok Garu, today's District Intermediate Education Officer, Narayan Garu, Pedalu, Srinivas Social Worker, Brother Advocates, students of SKNR College, పేరు పేరున అందరికీ నమస్కారం. The Kasuganti family ఈ scholarships, we have introduced these scholarships to just to encourage the students. Sir, we want the students to come to the college regularly. They have to study well and they have to come up in life. That's our goal. That's the Kasuganti family goal. Today, sir, The principal of this college నా నోటీస్కి తెచ్చారు, ఈడ కాలేజ్ అంతా ల్యాండ్ అంతా ఎంక్రోచ్ అవుతుందని. అప్పుడు అశోక్ గారు నా నోటీస్కి తెచ్చినప్పుడు మేము కాసిరెడ్డి బ్రదర్స్ మాట్లాడుకొని ఇక్కడ కాంపౌండ్ వాల్ మొత్తం పూర్తి చేసినాం sir, to just safeguard the land of the college. ఇప్పుడు నాగభూషణం గారు junior college principal of SKNR college వారు, నారాయణ గారు డిఎల్ఓ వారు ఏం చెప్పారంటే, మీరు only SKNR college degree college scholarships ఇస్తున్నారు, మా జూనియర్ కాలేజ్కి ఏమి ఇవ్వట్లేదు, అది కూడా మీదే కాలేజ్ కదా, మీ పేరు మీదనే ఉంది కదా అని వారి request. So sir, from next year we'll introduce scholarship for junior college students of SKNR. ఇక రెండు ఫంక్షన్లు కాక SKNR degree కాలేజీని ఆ ఫంక్షన్ కూడా దీంతోనే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం చేసుకుంటాం సార్. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. You're part of SKNR family. ఇక్కడ చదువుతున్న స్టాఫ్ కానీ, స్టూడెంట్స్ కానీ, farmers, we treat you as the family. So once again I request Nagabhushanam garu to inform the students, you are the responsible, you should say who's merit, we will not select, we will not select. ఇక్కడ కూడా అశోక్ గారు ప్రిన్సిపల్ గారు వీళ్ళని సెలెక్ట్ చేశారు. అప్పుడు కూడా వీరికి చెప్పినాం, ఫాదర్ మదర్ వస్తేనే ఇవ్వడం జరుగుతుంది అని. ఈరోజు ఫాదర్ కొందరు రాకపోతే అడిగితే ఇద్దరు ఫాదర్ చనిపోయారు, ఒక ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు, ఒక ఫాదర్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నారు. We just మన చీఫ్ గెస్ట్ అయిన జస్టిస్ కార్తీక్ గారికి వాళ్ళ పేరెంట్స్ కూడా చూడాలని మేము కరెక్ట్ వాళ్ళకే డబ్బు ఇస్తున్నాం, ఈ గవర్నమెంట్ కాలేజ్లో అందరు చదవాలని, ఈ కాలేజీలో చదివిన వాళ్ళే పెద్దవాళ్ళు అయినని, దానికోసం ఈ మీటింగ్ పెట్టి నెక్స్ట్ ఇయర్ కూడా జూనియర్ కాలేజ్ కూడా ఎందుకు ఇద్దామంటే రెండు మీటింగ్లు కాకుండా ఒకటే college meeting, after the meeting we'll have lunch, we'll have together lunch. దానికోసం we have consider your request sir, we'll do the needful. Sivaram Krishna, the principal of junior college of Malyala, వారి కాలేజ్కి నేను పోయినా, ఎంక్రోచ్ అవుతుంది ల్యాండ్ అని వారికి కాల్ చేసి వారి స్టాఫ్ మెంబర్ శ్రీనివాస్ అని అడ్వకేట్ ఉండేది. Now he has become a professor in the college, he has got job. వారి దగ్గరికి వెళ్ళి ఆ కాలేజ్ ప్రిమిసెస్ కూడా చూసినాం సార్. ముఖ్యంగా ఏంటంటే డోనర్ వాళ్ళు ఇచ్చిన ల్యాండ్స్ ఎంక్రోచ్ కాకూడదు, ఎంక్రోచ్ కాకూడదు. మేము కూడా తీసుకునే హక్కు మాకు లేదు. You have to safeguard the interest. ఎవరు సేఫ్ గార్డ్ చేయాలి? The staff of the college, the students of the college, మీరు చూసుకోవాలి, ఎవరు ఎంక్రోచ్ కాకుండా. This is for you.
The government also cannot encroach, sir, because we are given for a particular purpose, stating very clearly it's for only educational purpose. We are donating. So this has to be done, sir. Coming to the point of Kondagattu temple, sir, my house, Kondagattu temple comes in our village, sir, jurisdiction of Muthyampet village. అక్కడ దాని మీద మా ఇల్లు ఉండే, ఇల్లు సుమారు 33 ఎకరాలు దేవునికి సమర్పించుకున్నాం sir. That was given to endowment department. Sir, first మేము ఇక్కడ సోషల్ సర్వీస్ జగిత్యాలలో స్టార్ట్ చేసింది మెటర్నిటీ వార్డ్. ఏ ఏరియా హాస్పిటల్ ఉందో we have started maternity Chandramma maternity ward. అది ఇప్పుడు అప్పుడు కట్టిన బిల్డింగ్ తీసేశారు, ఏరియా హాస్పిటల్ అని మళ్ళా ప్రభుత్వం ఇప్పుడు నిర్మించుకున్నారు. So I thanks Revanthi for drawing a beautiful photo పెన్సిల్తోని. Consolation prize వారు కూడా త్వరలో వారికి ఇప్పుడే ప్రిన్సిపల్కి ఇస్తాను. She will also be given a consolation prize from the family. The main intention, sir, you have to study well, students. మీరు బీద వాళ్ళు ఉన్న వాళ్ళు అనుకోవద్దు. You have to forget everything. You have to aim big. You have to be civilized. చదువుకుంటేనే సరిపోదు. You have to be more civilized. How to behave in life, how to come up in life, how to study. You should not waste time. And you should be sincere, you should be honest. That should be your motto. So today, Honorable Chief Guest Justice Karthik గారు మన దగ్గరికి వచ్చారు. We have invited him to show to you, మీరు కష్టపడి చదివితే you can become a judge, you can become IAS officer. ఆ స్ఫూర్తి, ఆ ఎంకరేజ్మెంట్ మీకు రావాలని today, sir, we have invited you to this college. Students కష్టపడాలి, వారు ఎంతో కష్టపడ్డారు. జగిత్యాల వారి background, from his family background, he has forgotten everything and gone to the High Court. He has become a GP. GP నుంచి వాళ్ళ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది, సిన్సియర్ ఉన్నారని హైకోర్టు జడ్జ్ అయ్యారు. అలా మీకు ఎగ్జాంపుల్ కావాలని మీరు ఆలోచించాలని, మనకి ఇంట్లో భూమి లేదు, మనకు సపోర్ట్ లేదు అనుకున్నాడు తప్పు. మీకు if you have the talent, you definitely be recognized. You come up one day. My only request is take care of your parents. మీ అమ్మ నాన్నని చూసుకోండి. స్టేట్స్ పోవాలని ప్రయత్నించకండి. Try to get a government job, try to settle down in Telangana state or India. And remember one thing in your life, you are Indian. ఎవరు మీ కాస్ట్ అడిగినా ఇది అడిగినా ఫస్ట్ మీరు చెప్పవలసిందే I'm Indian.
I belong to India. I'm Indian. I belong to Telangana state. We all are one. Will continue as one. Will progress as one. So I thank the principal, the staff of the college, the vice principal, Srinivas, Surender garu, Raju garu, పేరు పేరున అందరికీ thank you for your cooperation, which cannot be forgotten. Thank you, sir. Thank you one and all. Thank you.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి నేను ఏదైతే మనసులో అనుకున్నా అదేవిధంగా, అంటే ఒక ఇక్కడ అంతా నేను మీలాగే నేను జగిత్యాలలో పుట్టినా కానీ నేను చదువుకున్నది ప్రభుత్వ కళాశాల. స్కూల్ వచ్చేసి కొత్తవాడ UPS, 5th to 7th. దాని ముందు లక్ష్మీనారాయణ గారు మాకు చిన్నప్పుడు మేము కానీపడి అనేవాళ్ళం. ఆ హాల్ ఉంది 4వ తరగతి వరకు లక్ష్మీనారాయణ గారు. తర్వాత Kothawada UPS up to 7th, 8th, 9th, 10th New High School, 11th, 12th SKN government junior college, degree BA ఇక్కడ. ఇదే మా క్లాస్ రూమ్. నా మొత్తం విద్యాభ్యాసం ప్రభుత్వ కళాశాల జరిగింది. స్కూలు, కళాశాల. నాతో చదివిన వాళ్ళు కూడా మిత్రులు ఐఏఎస్, ఐపీఎస్. దీని తర్వాత నేను డిగ్రీ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను ఆర్ట్స్ కాలేజీలో. తర్వాత ఎల్ఎల్బి, మాస్టర్స్ ఎల్ఎల్ఎం. ఆ తర్వాత నేను 4-5 ఇంటర్వ్యూలు చేశాను. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదో ఈ హయ్యర్ స్థానాల్లో పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళే ఉంటారు, లేదు ఇంగ్లీష్లో చదువుకున్న వాళ్ళే ఉంటారు అనే భ్రమలో ఉండద్దు. మీకు కూడా ఇన్స్పిరేషన్ ఉండాలని నేను ప్రత్యేకంగా 210 కిలోమీటర్లు హెక్టిక్ షెడ్యూల్ ఉన్నా కానీ అశోక్ గారు చెప్పినారు. కేవలం ఆ సందేశం అని ఇవ్వడానికి వచ్చాను. నేను 90% of the parents illiterate parents ఉన్నట్టున్నారు and rural from rural area. So నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు కూడా ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుకొని మేము మాలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నేను ఇవన్నీ దాటిగా జడ్జి అయ్యాను, ప్రాక్టీస్ చేస్తూ. నేను కూడా గ్రూప్ 2, గ్రూప్ 1 ఇంటర్వ్యూ చేశాను. నాతో చదువుకున్న వాళ్ళు, యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ కళాశాల చదువుకున్న వాళ్ళే చెప్తున్నా, ప్రైవేట్ మా టైంలో ప్రైవేట్ వ్యవస్థ లేదు. నేను 89లో 87లో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు కాలేజ్ షిఫ్ట్ అయింది. అక్కడ నుంచి, ఎక్కడ నుంచి బస్ స్టాండ్ పక్క నుంచి ఈ ఫస్ట్ మా బ్యాచ్ స్టార్ట్ అయింది ఇక్కడ.
సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలి. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో పై స్టాండర్డ్ రిచ్ పీపుల్కే వస్తుంది, లేదు హైదరాబాద్ సిటీ పెద్ద పెద్ద సిటీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ 1 వస్తుంది భ్రమ. అన్నీ ఈ రోజు మనం స్టేట్ లెవెల్ మీరు ఎక్కడ చూసుకున్నా ఈ రోజు officer 90% of the people from rural area and also government education చూసిన వాళ్ళే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు కూడా కష్టపడితే డెఫినెట్గా భవిష్యత్తులో మంచి ఆఫీసర్ కాగలుగుతారు. లెక్చరర్స్ కావచ్చు, IAS, IPS, IRS, lecturers, IRTS, many services, all India services, state services, teachers, lecturers, advocates, doctors అంటే అయిపోయింది ఇప్పుడు బిఏ డిగ్రీ కాలేజ్ కాబట్టి ఆ స్టేజ్ లేదు. సో అందువల్ల మీరు కష్టపడండి, మీరు టార్గెట్ పెట్టుకోండి. సక్సెస్కి సీక్రెట్ ఏం లేదు, no short cut to success. Hard work చేయాల్సిందే తప్పదు. మేము 15 గంటలు చదివేవాళ్ళం, నేను కూడా 6 ఇంటర్వ్యూలు చేశాను, రాలేదు అది వేరే విషయము. ఆయన మేము ఈ స్థాయిలో వచ్చినామంటే because మేము కష్టపడ్డాము, ఈ స్థాయికి వచ్చాము. హైకోర్టు న్యాయమూర్తి అంటే ఇది రాజ్యాంగబద్ధమైన పోస్ట్, ఇది ఉద్యోగం కాదు, ఇది ఒక బాధ్యత. నేను కూడా ఇట్లాగే నేను ఇక్కడే మా ఇంట్లో నడుచుకుంటూ పోవచ్చు, ఇక్కడ నుంచి మా పేరెంట్స్ కూడా చదువుకోలేదు. సో కష్టపడితే ఏ స్థాయికైనా రీచ్ కావడానికి మన వ్యవస్థలో అవకాశాలు ఉన్నాయి, ఏం వరీ కావాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ సెక్టర్ కూడా చాలా ఎక్స్పాండ్ అయిపోయింది, గ్లోబలైజేషన్ అన్ని అవకాశాలు పెరిగిపోయింది. మా టైంలో 2000 ర్యాంక్ అంటే ఇంజనీరింగ్ సీట్ వచ్చేది కాదు, 1000 దాటితే మెడికల్ సీట్ వచ్చేది కాదు. మాకు ఇన్స్పిరేషన్ ఇక్కడ నుంచి మా పోచంవాడ, ఇక్కడ నుంచి అప్పుడు యూనివర్సిటీ క్రేజ్ అనేది మాకు యూనివర్సిటీ చదవాలి, ఎట్లయినా టార్గెట్ ఆర్ట్స్ కాలేజ్లో ఒక ఎంఏ కోర్స్ చేస్తే మాకు చాలు జీవితానికి అనుకునే వాళ్ళు. నేను అనుకోలేదు ఇక్కడ బిఏ చదువుతున్నప్పుడు, నేను అనుకోలేదు ఇక్కడ ఇంటర్ చదువుతున్నప్పుడు నేను జడ్జ్ అవుతాను. కానీ కష్టపడడం వలన మన టార్గెట్, మనం లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యం మనం నిర్ణయించుకునేటప్పుడు దానికి మనం మన కెపాసిటీ బట్టి ఏ లక్ష్యం సూట్ అవుతుందో ఏ నిర్ణయం తీసుకునే అయిపోతుంది. మీరు దాన్ని బట్టి లక్ష్య సాధన కోసం కష్టపడండి. సో that మీ తల్లిదండ్రుల కలలు మీ కలలు నెరవేర్చుకోగలుగుతారు. ఒకటి ఏంటంటే ప్రభుత్వ కళాశాల ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఏ ప్రైవేట్ కళాశాల దొరుకుతుందో చూడండి. సో ప్రభుత్వ కళాశాలలో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ ఇంత స్పెండ్ చేస్తుంది, ఇంత అవకాశాలు ఉన్నాయి. స్టాఫ్ కూడా మీరు కూడా బాధ్యతగా చాలా డీల్ చేయాలండి. గవర్నమెంట్ కళాశాల ఉపాధ్యాయులు కూడా వాళ్ళది క్వాలిఫైడ్ క్యాండిడేట్స్, పిహెచ్డి హోల్డర్స్.
సో నేను మీకు అందరికీ విన్నవించేది ఏంటంటే, మీరు న్యూ కమర్స్ ఉన్నారు, అవుట్ గోయింగ్ ఉన్నారు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు సివిల్ సర్వీస్ రాస్తారా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారా, మాస్టర్ ప్రొఫెషనల్ కోర్సులు చేస్తారా, డిసైడ్ చేసుకోండి. కష్టపడండి, అవకాశాలు ఉన్నాయి. వ్యవస్థలో చాలా అవకాశాలు ప్రొవైడ్ చేస్తుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కష్టపడాలి, టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ యూనివర్సిటీ ఎంటర్ కండి, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ, శాతవాహన మూడు ఉన్నాయి ఇక్కడ. అండ్ మా మహాత్మా గాంధీ, తెలంగాణ చాలా ఉన్నాయి. మన దగ్గర శాతవాహన ఉంది. ఉస్మానియా అనేది మనకు ఇక తెలంగాణ స్టేట్గా తలమానికం ఉంది. సో నాతో పాటు చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి ఫ్రెండ్, ఇప్పుడు ఆయన IAS officer, just BA, Ambedkar degree college ఎక్కడ ఉంది, బాగిలపల్లిలో ఉంది. Direct IAS, all India 15th rank holder, నా రూమ్మేట్. సో వాళ్ళ ఫాదర్ లేడు, చిన్నప్పుడు చనిపోయాడు వాళ్ళ ఫాదర్. వాళ్ళ మదర్ కష్టపడి చదివించింది. ఆయన ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ చేసి బిఏ డిగ్రీకి వచ్చాడు, సివిల్స్ రాశాడు. First attempt, all 4 attempts in 2 years, fourth attempt IAS. So అట్లాగే ఇక్కడ దగ్గర జన్నారం దగ్గర విలేజ్ ఉంది, ఆయన కూడా నా ఫ్రెండ్, నా రూమ్మేట్. ఆయన కూడా 10th 3 సార్లు ఫెయిల్ అయ్యాడు, తండాల నుంచి వచ్చాడు, ఆయన ఐఏఎస్ రిటైర్ అయ్యాడు. సో ఆ విధంగా యూనివర్సిటీలో నేను hundreds of law police officers, hundreds of group 1 officers, group 2. So మీకు ఇన్ని అవకాశాలు ఉన్న వ్యవస్థలో మీరు కష్టపడండి. కేవలం ఈ సందేశం ఇవ్వడానికి వచ్చాను. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇది నా పుట్టిల్లు, నేను ఇక్కడి నుంచే పెరిగాను, ఇక్కడే పెరిగాను, పుట్టింది మా ఇంట్లో అయినా పెరిగింది ఇక్కడ. అంటే ఈ వ్యవస్థ, ఈ కాలేజ్ అన్నింటినీ తీర్చిదిద్దింది మా ఉపాధ్యాయులు జయశెట్టి రమణయ్య గారు పెద్దవారు. ఆ విధంగా చాలామంది వాళ్ళ జ్ఞానాన్ని మంచిది కాబట్టి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చినామని అనుకుంటున్నాను. కాబట్టి మీకు మీ అవకాశాలను వినియోగించుకొని కష్టపడి ఉన్నత స్థానంలో అధిరోహించాలని ఆకాంక్షిస్తూ, ఆశ్రయిస్తూ సెలవు తీసుకుంటున్నాను.